అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నేడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కొత్త అమావాస్య జాతర సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో నెల రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని, అదేవిధంగా దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తున్నామని, వేసవిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడికి అక్కడ మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు సదుపాయాలు ఆలయ కమిటీ మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు కలిసి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూకాంబిక ఆలయ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను, ఆలయ ఈవో మరియు సంబంధిత అధికారులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరము ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదు వరకు నూకాంబిక అమ్మవారి దేవస్థానము జాతర మహోత్సవంలో ఈ సంవత్సరం రాష్ట్ర పండుగ కూడా ఈ ఈ సంవత్సరం రాష్ట్ర గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. దానికి మన శాసనసభ్యులు మాజీ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులైన కొణతాల రామకృష్ణ గారి సహకారంతో ఈ రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయడం అయింది. మరియు ఎంపీ గారు, సీఎం రమేష్ గారు కూడా సహకారంతో ఇవన్నీ చేయడం జరిగింది. ఈ పండగ జాతరకు గాను, రాష్ట్ర పండుగ గాను రాష్ట్ర పండుగ గాను చేసినందుకు గాను మన దేవస్థానం వారు భక్తులకి ఎలాంటి అసౌకర్యములు కలగకుండా చేయుటగాను ఈ నేను తెలిపిన వివరములను ఏర్పాటు చేయడం అయింది. అమ్మవారి దర్శనంకి వచ్చిన భక్తులకి వరుసలో వెళ్ళటకు గాను ఎండబాడ ఎండ ఇది తగలకుండా చలువు పందిర్లు మరియు సేద తీర్చుకోవడానికి మంచినీరు, మజ్జిగ కూడా సప్లై చేయుచున్నాము. ఈ లైనులు శుభ్రంగా నడిచేటట్టుకు ఎన్సిసి వారిని, స్కౌట్ వారిని ఏర్పాటు చేశాము. మరియు కేశఖండన చేసుకున్న పిల్లలకు పిల్లలకు పెద్దలకు వారికి వేడి నీళ్ళు కూడా ఏర్పాటు చేశాము. మరియు చిన్నపిల్లలకి ఎలాంటి ఇబ్బందులు వైద్యంగా కానీ ఇంకేమైనా ఇబ్బందులు కానీ ఉండేటట్టు ఉండేటట్టు అయితే చిల్డ్రన్స్ డాక్టర్ గారిని కూడా ఏర్పాటు చేసాం. వృద్ధులకి, వికలాంగులకి వీళ్ళందరికీ సపరేట్ లైన్లు కూడా ఏర్పాటు చేసాం. పెద్దవాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు అయినతో వైద్య బృందం కూడా ఏర్పాటు చేసాము. ఫైర్ వారి వల్ల ఫైర్ యాక్సిడెంట్లు అవి జరగకుండా ఫైర్ సిబ్బందిని, ఫైర్ వెహికల్ని కూడా మన ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసాము. మళ్ళా వన్ నాట్ ఫోర్ ఎయిట్ను కూడా ఏర్పాటు చేసాము.
మనం ఈ సంవత్సరం అంటే రాష్ట్ర పండుగగా గుర్తించినందుకు గాను ఎంక్వైరీ ఒకటి, ఎంక్వైరీ పిఆర్ఓ రూమ్ కూడా మన మధ్యలో అంటే లోపలికి వచ్చే దారి బయటకు వచ్చే దారిలో మధ్యలో ఒక ఆర్చ్ ఉంది. ఆర్చ్ దగ్గర పిఆర్ఓ రూమ్ కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎవరైనా తప్పుకోవడం కానీ అది కానీ ఉంటే అక్కడ మైక్ ద్వారా అనౌన్స్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఏం కావాలన్నా అక్కడ తెలియపరచుటకు మామూలుగా పిఆర్ఓ కానీ ఒక వ్యక్తిని పెడుతున్నాం. మరియు భక్తులు వీక్షించడానికి పది టీవీలు చల్లగా కూలుగా ఉండేటట్టుగా కూలర్లు కూడా.
తీసానా? అందరికీ నమస్కారం అండి. మన నూకాలమ్మ అమ్మవారి సంవత్సర యాన్యువల్ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది మూడు నుంచి ఇరవై ఏడు నాలుగు వరకు జరుగుతుంది. ఆ ఉత్సవానికై విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవన్నీ తమ దృష్టికి తెచ్చి తద్వారా ప్రజల్లోకి ప్రచారం తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష. ఈ సంవత్సరం అమ్మవారి ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేశారు. అది ఒక గొప్ప శుభ పరిణామం. మనకి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ మొన్న ఈ సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. Law and order, traffic, medical and health, panchayat, G V M C వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. స్టేట్ ఫెస్టివల్ అయ్యేసరికి అందరూ వారి వారి విధులు విస్తృతంగా చేస్తున్నారు. ఈసారి కూడా వారి సహకారంతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి సూచనల మేరకు ఈ స్టేట్ ఫెస్టివల్ నడుస్తుంది. మనకి ఒక ఉత్సవ కమిటీని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సందర్భంగా వేశారు. ఊర్లోని ఈ ఈ అవగాహన ఉన్నవారు, డోనర్స్ వీళ్ళందరితో కలిపి ఒక ఉత్సవ కమిటీని వేశారు. వారి వారి సహాయ సహకారాలతోటి, అన్ని డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతోటి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ ఫెస్టివల్ మీ అందరి సహాయం, ముఖ్యంగా ప్రెస్, ప్రింట్, ముఖ్యంగా ప్రింట్ అండ్ మీ మీడియా వారి సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపించాలనేది, మీ దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలనేది.
పత్రికా మీడియా సోదరులందరికీ మా ఉదయపూర్వక నమస్కారాలు. నా తరపున మరియు మా పాలక మండలి తరపున, అధికారుల తరపున ఈరోజు మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఈ ప్రాంతానికే ప్రసిద్ధి ప్రఖ్యాత ఖ్యాతిని తెచ్చినటువంటి మన నూకాంబిక అమ్మవారి జాతర ఆ రోజు ఎన్నికలలో మన ప్రీతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఇయర్ జాతరను రాష్ట్ర పండుగగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే గుడి దగ్గర ఆయన చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నేత నారా లోకేష్ గారు, మరియు మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో మరియు మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు పీలా గోవింద్ సత్యనారాయణ గారు, గవర్ కార్పొరేషన్ చైర్మన్ మన మల్ల సురేంద్ర గారు, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్సీ నాగజగదీష్ గారు, అలాగే మిగతా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏకతాటిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంకణం కట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల సహాయ సహకారాలు అందిస్తున్నారు మాకు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ పండుగను రాష్ట్ర పండుగగా చేయడమే కాకుండా దానికి తగ్గట్టుగానే దానికి ధీటుగా ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇక్కడ మన సంతబైల్ రోడ్ నుంచి మళ్ళీ బైపాస్ రోడ్డుకి ఇలా నాలుగు రోడ్లని మన ఈ కోటి రూపాయలతో నిధులతో రామకృష్ణ గారు జీవీఎంసీ వారి సహకారంతో ఈరోజు ఈ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడా కూడా భక్తులు వచ్చి నాలుగు రోడ్లు కూడా మనకి ప్రశాంతంగా ఉంటే భక్తులు సింపుల్గా లోపలికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోయే విధంగా మన రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దాం. అలాగే లోపల ఉన్న మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ లోపల ఉన్నటువంటి రైతులు మనకు పూర్తి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తారు. వాళ్ళు కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వాటర్ కానీ వంటలు ఇక్కడ మనకి ఏంటంటే భక్తులు ఇక్కడికి వచ్చి ఉదయం వచ్చి వంటలు చేసుకొని వాళ్ళు భోజనం చేసి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ సాయంకాలం ఇక్కడ ఉండి ఇంటికి వెళ్ళడం ఆనవాయితీ మన టెంపుల్కి. ఆ సందర్భంలో ఈ చుట్టుపక్కల మనకున్న దేవాలయ ప్రాంగణం అంతమంది భక్తులకి మనం ఆతిథ్యం ఇవ్వలేం కాబట్టి మనకు వనరులు అంత తక్కువగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మన గ్రామ పెద్దలు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఏటా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా జరగడానికి వాళ్ళందరి సహాయ సహకారాలు కోరాం. వాళ్ళు వెంటనే కూడా స్పందించి వాళ్ళ వాళ్ళ స్థాయిలో మనకి సాయం చేయడానికి పూర్తిగా సమ్మతించి వాళ్ళందరూ కూడా ఉచిత పార్కింగ్లు కానీ, లేకపోతే ఇటువైపు కానీ అటువైపు కానీ ఉచిత పార్కింగ్లు, అలాగే వాళ్ళకి మంచినీళ్ళు వచ్చిన రైతు భక్తులకి పాకలు కట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీళ్ళు సప్లై కానీ, వంటకి కావాల్సినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఉత్సవ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల లోపల ఇంచుమించు మనం ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా తాటాకుల పందిర్లు ఎక్కడా కూడా బయటని ఎండలో భక్తులైన వాళ్ళు నిలబడకుండా మొత్తం క్యూ లైన్లన్నీ కూడా లోపలికే వచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేసాం ఈ సంవత్సరం. ఇవన్నీ కూడా కొంత రామకృష్ణ గారి సూచన మేరకు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆయన ప్రతిసారి ఇప్పుడు మూడు సార్లు విజిట్ చేశారు టెంపుల్ని. మూడు సార్లు ఆయన ఇచ్చిన సూచనలకు అనుగుణంగానే ఇక్కడ కార్యక్రమాలన్నీ చేసుకొని వెళ్తున్నాం. అలాగే లోపల పందిర్లే కాకుండా, చలవ పందిర్లే కాకుండా వచ్చిన భక్తులకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా, అంటే కూలర్లు కానీ, లేకపోతే ఫ్యాన్లు కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీరు కానీ, ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు కానీ, మజ్జిగ కానీ ఇవన్నీ ఏర్పాట్లు చేయడానికి, అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కూడా ఈరోజు సాయంకాలం మీటింగ్ ఏర్పాటు.